విశాఖలో ఐ న్యూస్ క్యాలెండర్ ను G V M C mayor Golagani Hari Venkata Kumari, M P M V V Satyanarayana ఆవిష్కరించారు. ఈ సందర్భంగా inews ప్రేక్షకులకు మేయర్ వెంకటకుమారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నిజాయితీగా వార్తలు అందించడంలో inews ముందుంటుందని మేయర్ కొనియాడారు. ఇక ప్రజలంతా సుఖశాంతులతో జీవించాలని ఆయన ఆకాంక్షించారు.
విశాఖ ప్రజలకు అలాగే inews channel ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ, గతంలో రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా అయితే ప్రజలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ సహకారంతో జీవీఎంసీ చాలా ముందుకు వెళ్ళింది, అదే సహకారము ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అందరూ అందిస్తారని కోరుకుంటూ, inews ఛానల్ వారు ప్రభుత్వానికి ప్రజలకి ఏదైతే వారధిగా నిల్చొని అన్ని కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళడం జరుగుతుంది. inews ఛానల్ వారు మరింత ఉన్నత స్థానంలో ఉండి ప్రజలకు మరింత చేరువలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి అందరికీ విశాఖ నగర ప్రజలకు, inews ఛానల్ వారికి అందరికీ కూడా నూతన సంవత్సరము అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.